శ్రీకైవల్య పదంబు చేరుటకునై చింతించెదన్లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల బిలసదృగ్జాల సంభూత నానాకంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్. padyaprabha ఛానల్ వీక్షకులందరికీ నమస్కారం. పోతనగారి భాగవతంలో రుక్మిణీ కళ్యాణంలో శ్రీకృష్ణ పరమాత్ముడు రుక్మిణీదేవిని తన రథం మీదకి ఎక్కించుకుని తీసుకుని వెళ్తూ ఉండగా జరాసంధాది శత్రు సైన్యం అంతా కూడా వెంటదరవడం, వాళ్ళతోటి పెద్ద యుద్ధం జరగడం, వాళ్ళు పారిపోవడం ఇదంతా విన్నాం. ఆ తర్వాత అయినప్పటికీ కూడా రుక్మిణీదేవి యొక్క అన్నయ్య గారైనటువంటి రుక్మి తను తట్టుకొనలేక ఏకాక్షౌహిణి సైన్యంతో కృష్ణుణ్ణి వెంట దరువుతూ కృష్ణుడితో యుద్ధం చేయడం, కృష్ణుడి చేతిలో బాగా ఓడిపోయి దెబ్బలు తినడం ఇదంతా చూసాం. అంతేకాకుండా ఆ సమయంలో కోపంతో కృష్ణుడు తన బావమరిది అయినటువంటి ఆ రుక్మిని తాళ్లతోటి కట్టేయడం, తలము తల మీసము గడ్డము ఇదంతా తన కత్తితోటి నున్నగా గొరిగేయడం ఇదంతా అయింది. అంటే రాజులని అలా చేయడం అనేది చాలా అవమానకరమైనటువంటి వ్యవహారం. అంటే కృష్ణుడు రుక్మిని అంతలా అవమానించడం జరిగింది. ఇదంతా అయిన తర్వాత అప్పటికి బలరాముడు అక్కడికి వచ్చాడు. యదు సైన్యం అంతా వచ్చింది. బలరాముడు చూశాడు, రుక్మిణి ఎప్పుడైతే కృష్ణుడు ఇలాగా గుండు చేసి మీసం అంతా గొరిగేసి చేశాడో బలరాముడికి చాలా బాధ అనిపించి, కృష్ణ బావమరిది కదా, బావమరిది ఇప్పుడు బంధువు అయిపోయాడు మనకి, బంధువుని పట్టుకుని అలాగా ఇంతలా అవమానించడం అనేటువంటిది మంచిదేనా? నీకు శత్రువులు మిత్రులు అంటూ ఉండరు కదా, ఎందుకంటే పరమాత్ముడు కదండి, పరమాత్ముడికి వీళ్ళు శత్రువులు అన్న మాట ఉండదు, వీళ్ళు మిత్రులు అన్న మాట ఉండదు. ఎందుకంటే ప్రతి జీవిలోని అంతర్యామిగా ఆ పరమాత్ముడు ఉంటాడు. మరి ప్రతి జీవిలోని ఉండేటప్పుడు శత్రుత్వం అనే భావన ఎక్కడుంటుంది? అదంతా మనం అనుకుంటూ ఉంటాం అంతే తప్ప దైవానికి మాత్రం శత్రువు మిత్రుడు అనేటువంటి మాట ఉండదు. పరమ కిరాతకుడు దుష్టుడు అయినటువంటి రాక్షసుడిని ఎవరినైనా తీసుకున్నా తన యొక్క హృదయంలో కూడా అంతర్యామి ఉంటుంటాడు కదా. అదే బలరాముడు కృష్ణుడితోటి, నువ్వు నీకు శత్రుత్వం మిత్రత్వం ఉండదు కదా, నీ బా అదిగాక మనకు భావమరది కదా, నువ్వు ఎలాగా ఇంతలా అవమానించేసావు అని చెప్పి బలరాముడు కనికరించి ఆ కట్లన్నీ విప్పుతాడు. తలమనక భీష్మనందను తలయును మూతియును గొరుగదగవే బంధుందలయును మూతియు తరుగుట తల తరుగుట కంటే తుచ్చతరము మహాత్మా.
కృష్ణ భీష్మనందనుడు అంటే ఈ రుక్మి అనే అతను తనకి తల మూతి ఇదంతా గొరగడం అనేటువంటిది నీకేమైనా తగునా? బంధువుని ఈ రకంగా అవమానించడం అనేటువంటిది తల తరుగుట కంటే తుచ్చతరము మహాత్మా. తల తరుగుట అంటే తలకాయ తీసేయడం, అంటే చంపడం. యుద్ధంలో చంపడం అనేటువంటిది రాజులకి చేసేస్తే ఆ రాజు అక్కడితోటి శత్రురాజు చనిపోతాడు, అది వీరమరణం పొందినట్లు అవుతుంది. అలా కాకుండా ఇలా అవమానించబడితే అది ఇంకా కష్టం అనిపిస్తూ ఉంటుంది కదా. అంటే చంపడం కంటే తుచ్చమైనటువంటి వ్యవహారం ఏంటంటే అవమానించడం. ఇలా అంటూ కొందరు రిపులని కీడును కొందరు హితులంచు మేలుగూర్పవు నిజమీ వందరి యందును సముడవు పొందగనే ఏలయ్య విషమ బుద్ధినంత. కొందరు శత్రువులు అని చెప్పి నువ్వు కీడు చేయవు, అలాగే వీళ్ళు నాకు హితులైనటువంటి వాళ్ళు అని చెప్పి వాళ్ళకి మేలు కూడా చెయ్యవు. నువ్వు అందరిలోనే సమానంగా ఉంటుంటావు కదా. మరి అలాంటప్పుడు ఈ భీష్మనందనుడైనటువంటి రుక్మి పట్ల నీకు విషమ బుద్ధి ఎందుకు వచ్చేసింది కృష్ణ అని చెప్పి అంటున్నాడు. సరే, కృష్ణుడితోటి ఇలాగ నెమ్మదిగా బలరాముడు మాట్లాడిన తర్వాత తన యొక్క సహోదరుడైనటువంటి రుక్మికి ఇలాంటి అవమానం జరిగిందని చెప్పి లోపల రుక్మిణీదేవి బాధపడిపోతోంది. బయటికి చెప్పలేదు కానీ రుక్మిణీదేవి చాలా బాధపడుతూ ఉంటుంది. ఆ విషయాన్ని కూడా బలరాముడు అర్థం చేసుకున్నాడు. చేసుకుని రుక్మిణీదేవిని ఓదార్చుతున్నాడు అన్నమాట. అమ్మా నువ్వు బాధపడకు, మీ అన్నయ్యకి ఇలా అవమానం జరిగింది అని అంటూ రుక్మిణీదేవిని కూడా తను బలరాముడు ఎలా బా తనని సేద తీర్చుతున్నాడు, రుక్మిణీదేవి యొక్క బాధని ఏ రకంగా పోగొడుతున్నాడు, రుక్మిణీదేవిని ఏ రకంగా ఊరార్చుతున్నాడు అనేది పోతన గారు చాలా చక్కగా చెబుతారు. తోడంబుట్టిన వాని భంగమునకుం దుఃఖించి మా కృష్ణునిగ్గాడంజూడకుమమ్మ పూర్వభవ కర్మాధీనమై ప్రాణులన్గిడున్ మేలును జందు లేడొకడు శిక్షింపంగ రక్షింప నీ తోడంబుట్టువు కర్మశేష పరిభూతుండయ్యే నేడియ్యడన్. నీ తోడబుట్టినటువంటి వాడు అయిన రుక్మిణి రుక్మికి తనకు జరిగినటువంటి భంగానికి నువ్వు దుఃఖించి మా కృష్ణుణ్ణి నువ్వు కట్టుకున్న తరువాత ఇంట్లోని ఎప్పుడూ దెప్పి పొడుస్తూ ఉండకమ్మా. అంటే మా కృష్ణుడు నిన్ను కట్టుకున్నాడు, అందువలన నువ్వు నీ భర్త అయినటువంటి కృష్ణుణ్ణి చాలా అభిమానంగా చూస్తూ ఉండు. అంతేగాని ఎంతసేపు మా అన్నయ్యను నా అప్పుడు అలా చేసావు ఇప్పుడు ఇలా చేసావు అని చెప్పి అలాగ మా కృష్ణుణ్ణి మాత్రం అంటే మా తమ్ముడిని నువ్వు ఇబ్బంది పెట్టకమ్మా అన్నట్ట. ఎందుకంటే పూర్వభవ కర్మాధీనమై ప్రాణులన్ గీడున్మేలును చెందు.
ఏ ప్రాణినైనా సరే, ఏ ప్రాణికైనా తన జీవితకాలంలో కీడు కలుగుతూ ఉంటుంది, మేలు కలుగుతూ ఉంటుంది. సుఖ దుఃఖాలు అనేటువంటివి కావడి కుండలు అని పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు కదా. కష్ట సుఖాలైనా ఏవైనా సరే కావడి కుండలు లాంటివి. కావడి కుండలు అంటే సమానంగా ఉంటాయి. ఇటువైపు కుండ ఎంత బరువు ఉంటుందో అటువైపు కుండ కూడా అంతే బరువు ఉంటుంది. అలాగే ఒక మనిషికి వాడి యొక్క irrespective of his status and wealthiness, ఎంత డబ్బున్నవాడైనా కానీ జీవితంలో కష్టాలు అనుభవిస్తూ ఉంటాడు, సుఖాలు అనుభవిస్తూ ఉంటాడు. అలాగే ఎలాంటి పేదవాడైనా కష్టాలు అనుభవిస్తున్నాడు కదా అని అంటే సుఖాలు కూడా చక్కగా అనుభవిస్తూ ఉంటాడు. ఇవి ప్రతి మనిషికి కామన్గా ఉండేటువంటివి. అయితే ఈ కష్టాలు ఎందుకు వస్తున్నాయి అంటే పూర్వభవ కర్మాధీనమై ప్రాణులను గీడున్మేలును చెందు. ఇంతకుముందు చేసుకున్నటువంటి కర్మలు ఉన్నాయి కదా, ఆ కర్మల్ని అనుభవిస్తూ ఉండేటప్పుడు కష్ట సుఖాలు అనేటువంటివి మనిషి పొందుతూ ఉంటాడు. అంతే తప్ప లేడొకడు శిక్షింపంగా రక్షింప, తను కష్టాలు అనుభవిస్తున్నాడు అంటే ఫలానా వాడు నాకు కష్టాలు కలిగించాడని, లేకపోతే ఫలానా వాడు నాకు ఈ సుఖాలను అందిస్తున్నాడని ఇలా అనుకోవడం అనేది నిమిత్తమాత్రత్వమే. ఎవరైతే మనల్ని ఈ రకంగా ఇబ్బందులు పెడుతున్నారు, లేకపోతే మనకి మన మేలు చేస్తున్నారు అని అనుకుంటున్నామో అదంతా కూడా మన అజ్ఞానం కింద లెక్క. ఇదంతా వాళ్ళ మూలంగా మన యొక్క పూర్వభవ కర్మాధీనమైనటువంటి కర్మలన్నీ కూడా ఇవన్నీ వాళ్ళ మూలంగా మనకి తీరుతున్నాయి అన్నమాట. అందువలన ఇప్పుడు కృష్ణ పరమాత్ముని చేత నీ అన్నయ్య గారు అయినటువంటి రుక్మి ఇలాగా అవమానింపబడడం అనేటువంటిది దీని యొక్క అంతరార్థం ఏమిటి అంటే, ఇతను ఇంతకుముందు చేసుకున్నటువంటి పాపకర్మలు ఏమైనా ఉన్నాయంటే ఆ కర్మలు ఇక్కడతోటి పూర్తి అయిపోయాయి అని చెప్పి నువ్వు అర్థం చేసుకో తల్లి అని చెప్పి రుక్మిణీదేవిని బలభద్రుడు ఊరార్చుతున్నాడు. తోడంబుట్టిన వాని భంగమునకుం దుఃఖించి మా కృష్ణునిగ్గాడంజూడకుమమ్మ పూర్వభవ కర్మాధీనమై ప్రాణులంగీడున్మేలును చెందు లేడొకడు శిక్షింపంగ రక్షింప నీ తోడంబుట్టువు కర్మశేష పరిభూతుండయ్యే నేడియ్యడన్. చంపెడి దోషము గలిగిన చంపజనదు బంధుజనుల చను విడువంగా చంపిన దోషము సిద్ధము చను విడువంగా ఆ చంపిన దోషము సిద్ధము చంపను మరి ఏలమున్న చచ్చిన వానిన్. ఒక మనిషి చంపగా చంపడానికి తగినంత దోషం చేసినప్పటికీ కూడా ఎవరినైనా చంపొచ్చేమో తప్ప బంధుజనులను మాత్రం అలా చంపకూడదు స్మా. అయితే చంపకుండా విడిచిపెట్టాడు అంటే అక్కడ ఏమిటి, చంపినంత పని చేసినట్లే. అంటే చంపడానికి తగినటువంటి అర్హత కలిగినటువంటి మనిషి, అంటే ఆ పని ఇంకొకళ్ళు ఎవరైనా కానీ చేసేమాట అయితే చంపడం అనేటువంటిది తప్పు కాదు. అలాంటి అంత ఘోరమైన తప్పు చేసినప్పటికీ కూడా బంధువు కానీ అలాంటి తప్పు చేస్తే చంపకూడదు, విడిచిపెట్టాలి. విడిచిపె పట్టి తన్ని అవమానించి విడిచిపెట్టారు అంటే అక్కడ దాని అర్థం ఏంటంటే చంపేసినంత ఫలితం లభించేసినట్లే, అంటే అక్కడతోటి అది పూర్తయిపోతుంది అన్నమాట. అదిగాక చంపను మరి ఏలమున్న చచ్చిన వానిన్, ఇంకా అలా ఈ రకంగా పట్టుకుని తన్ని అవమానించి విడిచిపెట్టిన తర్వాత ఇంకా మళ్ళీ చంపడం ఎందుకు, చంపవలసినటువంటి పనే లేదు, దానితో ఇక్కడ పూర్తయిపోయింది అని. అదిగాక ఇంకొక రహస్యం ఏమిటంటే బ్రహ్మగారి చేత ఒక సిద్ధాంతం తయారు చేయబడిందట పూర్వకాలంలో. ఏమిటిట? బ్రహ్మచేత భూమిపతులకి ధర్మంబు కల్పితంబు రాజ్యకాంక్ష చేసి తోడిచూలునైన తోడబుట్టిన వాడు చంపుచుండు. రాజ్యకాంక్ష చేసి తోడిచూలునైన తోడబుట్టిన వాడు చంపుచుండు క్రూర చరితుడగుచో. బ్రహ్మగారి చేత ఇంతకుముందు ఏమిటి సిద్ధాంతం చేయబడిందంటేనట, రాజులకి ధర్మము వ్రాయబడిందట. రాజులైనటువంటి వాళ్ళు ఏంటంటే వాళ్ళు రాజ్యకాంక్షను చూసుకుంటుంటారు. అంటే వాళ్ళకి రాజ్యం కావాలి, ఎలాగైనా సరే తన తన యొక్క రాజ్యాధికారాన్ని చేజెక్కించుకోవడం కానీ ఉన్న రాజ్యాధికారాన్ని నిలుపుకోవడం కానీ మహారాజులు చేస్తూ ఉంటారు. ఆ క్రమంలోని ఎవ్వరు అడ్డొచ్చినా కానీ ఇంకా ధర్మాధర్మ విచక్షణ అనేటువంటిది అక్కడ ఉండదు. వాళ్ళు వెంటనే చంపేనా పడేస్తారంతే. ఎలాంటి వాళ్ళని? శత్రువులను ఎలాగా చంపుతూ ఉంటారు, అది కాదు. తోడిచూలునైనా తోడబుట్టిన వాడు చంపుచుండు. తోడబుట్టినటువంటి వాడు తోడి చూలునైనా ఆడది అని కూడా చూడకుండా, తన స్వంత అప్పచెల్లెలను కూడా చూడకుండా, తన యొక్క రాజ్యాన్ని నిలుపుకొనడానికి, తన యొక్క సింహాసనాన్ని పదిలపరుచుకొనడానికి, తన పదవిని కాపాడుకోనడానికి అని చెప్పి చంపేస్తూ ఉంటాడట. చెల్లి లేదు, అక్క లేదు, అన్న లేదు, తమ్ముడు లేదు, తల్లిదండ్రులు లేదు, ఎవరినైనా సరే చంపేస్తూ ఉంటారు. అలాంటి సమయంలో క్రూరంగా ఆ రాజులు బిహేవ్ చేస్తూ ఉంటారు. ఎందుకు అలా చేస్తున్నారు అంటే ఎప్పుడో ఇంతకుముందు బ్రహ్మగారి చేత చెప్పబడింది ఇది. అందువలన బ్రహ్మ రాసిన రాతను ఎవరైనా సరే తప్పించగలరటండి. అలాగా అందువలన నీ మీ అన్నయ్యని ఈ రకంగా అవమానించాడు కృష్ణుడు అంటే ఇది రాజధర్మాల కింద ఒకటి అనుకో అని చెప్పి ఇంకా ఎంతో పెద్ద ఫిలాసఫీ రుక్మిణీదేవికి బలరాముడు చెబుతాడట. వినుము, దైవమాయం చేసి దేహాభిమానులైన మానవులకు భగవాడు బంధుండు ఉదాసీనుండను మోహంబు సిద్ధంబయుండు. జలాదులయందు చంద్రసూర్యాదులను ఘటాదులయందు గగనంబును పెక్కై కానంబడు భంగి దేహధారులకందరికీ నాత్మ యొక్కండయును పెక్కండ్రైతోచు. ఆద్యంతంబులు గల ఈ దేహంబు ద్రవ్యప్రాణగుణాత్మకంబై ఆత్మయందు నవిద్య చేత కల్పితంబై దేహిని సంసారంబునంద్రిప్పు. సూర్యుండు తటస్థుండయుండ ప్రకాశమానంబులైన దృష్టి రూపంబులుంబోలే ఆత్మ తటస్థుండయుండ దేహేంద్రియంబులు ప్రకాశమానంబులగు. ఆత్మకు వేరొక్కటి తోడ సంయోగ వియోగంబులు లేవు. వృద్ధిక్షయంబులు చంద్రకళలకు గాని చంద్రునికి లేని కైబడి జన్మనాశంబులు దేహంబునకు గాని ఆత్మకు గలుగనేరవు. నిద్రపోయిన వాడు ఆత్మను విషయ ఫలానుభవంబులు సేయించు తెరంగున ఎరుకలేనివాడు నిజముగాని అర్థమునందు అనుభవము నొందుచుండుగావున అని ఇదంతా పెద్ద ఫిలాసఫీ చెప్తారు. ఇప్పుడు దీని యొక్క వ్యాఖ్యానం అనేది ప్రస్తుతం మనకి కొంత అవసరం లేదనుకోండి అని ఇలా చెప్పి అంటారు. అజ్ఞానజమగు శోకము విజ్ఞాన విలోకనమున విడువుము నీకుం ప్రజ్ఞావతి కిందగునే నీకుం ప్రజ్ఞావతి కిందగునే యజ్ఞానుల భంగి భగవనంభోజముఖి. అజ్ఞానము వలన పుట్టినటువంటి శోకము, శోకము అనేటువంటిది మనిషికి కలుగుతోంది అంటే అజ్ఞానం వలనే పుడుతూ ఉంటుంది. అది అలాంటి శోకము ఎలా వదులు పోతుంది అంటే విజ్ఞానం వలన పోతుంది. అంటే మనకి ఏదో అనుకుని ఏదో భావించుకుంటూ ఉంటాం, ఏదో చూసి ఏదో భావించుకుంటూ ఉంటాం. మనిషి తన యొక్క పూర్వం కిందటి జన్మలో ఏం జరిగిందో తెలియదు, ఏ ఏ కర్మలు చేశాడో తెలియదు. ఆయా కర్మలు అనుభవిస్తూ ఈ జన్మల్లోని శోకాన్ని కానీ లేకపోతే సౌఖ్యాన్ని కానీ పొందుతూ ఉంటాడు. దీని యొక్క ఇప్పుడు మనకి ఈ కార్యం జరుగుతోంది అంటే దీని యొక్క కారణం పూర్వకాలంలో ఎప్పుడో జరిగిందనమాట, ఎప్పుడో మనం చేసుకున్నటువంటిదే. అది ఇప్పుడు మనం బాధపడుతున్నాము అంటే అజ్ఞానం వల్ల బాధపడుతున్నాము. ఏమిటి ఆ అజ్ఞానము అంటే ఇంతకుముందు ఎప్పుడో చేసుకున్నటువంటిది ఏమిటి చేసుకున్నామో తెలియదు కదా, ఆ తెలియకపోవడమే అజ్ఞానము. ఇప్పుడు బాధపడడం మాత్రమే మనం చేస్తున్నాం. ఈ బాధ ఎలా పోతుందంటే విజ్ఞాన విలోకనమున విడువుము. అంటే పూర్వం మనం చేసుకున్నటువంటి ఓ కర్మలు ఉన్నాయి, ఆ కర్మల్ని మనం ఇప్పుడు తెలుసుకోలేకపోయినప్పటికీ కూడా ఏవో కర్మలు మనం చేసుకున్నటువంటివే, మనం చేసుకున్న కర్మల్ని మనం అనుభవించి తీరాలి కదా. అనుభవించేస్తే అక్కడతోటి ఆ కర్మ దగ్ధమైపోతుంది అనే విషయాన్ని మనం తెలుసుకొనడమే విజ్ఞానం అన్నమాట. అజ్ఞాన మూలకంగా సంభవించినటువంటి శోకాన్ని విజ్ఞాన మూలకంగా మనం పోగొట్టుకోవాలి. అందువలన నువ్వు ఎంత గొప్పదానివమ్మా, ప్రజ్ఞావతివి, అంటే చాలా తెలివైనటువంటి దానివి నువ్వు. నువ్వు నువ్వు తెలివైన దానివి అన్న విషయం ఎక్కడ తెలిసిపోతుందంటే సాక్షాత్తు కోరి కోరి పరమాత్ముణ్ణి ఎన్నుకుని కట్టుకున్నావంటే అక్కడే తెలుస్తుందన్నమాట నీ విజ్ఞత ఎంత గొప్పది అనేది. నీకు ప్రజ్ఞావతి కిందగునే, నువ్వు ప్రజ్ఞావతివి, అలాంటి దానికి నీకు ఈ అజ్ఞానులు అంతమందిలాగా బాధపడుతూ ఉండడం అనేటువంటిది సమంజసమేనా తల్లి? అందువలన ఈ శోకాన్ని విడిచిపెట్టు అంటున్నాడు బలరాముడు. అజ్ఞానజమగు శోకము విజ్ఞాన విలోకనమున విడువము, నీకుం ప్రజ్ఞావతి కిందగునే యజ్ఞానుల భంగి భగవనం భోజముఖి. ఈ రకంగా బలరాముడి చేత కొంత ఫిలాసఫీ తెలుసుకున్నానట. ఇట్లు బలభద్రుని చేత తెలుపంబడి రుక్మిణీదేవి దుఃఖంబు మానియుండెను. రుక్మిణీదేవికి తన యొక్క దుఃఖం అది పోయింది. అయితే దీని తర్వాత జరిగిన పరిణామం ఏంటంటే, అట రుక్మి అనువాడు ప్రాణావశిష్టుండై విడువంబడి తన విరూపభావమునకు నెరియుచు హరిని గెలిచి కాని కుండిన పురంబు శరణని ప్రతిజ్ఞ చేసి తత్సమీపంబుననుండెను. ఈ విధంబున అంటే రుక్మిణి విడిచిపెట్టారు కదా, రుక్మి రుసరుసలాడుతూ కోపంగా ఇంకక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఏమీ చెయ్యలేక వెళ్ళిపోయాడు. తన రాజ్యంలోనికి వెళ్ళడానికి సిగ్గు, ఏమిటి గుండు మీసాలు లేవు, ఇలా వెళ్తే చూసిన వాళ్ళు అంతమంది ముందు తలదించుకోవాల్సి వస్తుంది, రాజ్యంలో ఉండే ప్రజలు అంతమంది ముందును. అందువలన తను ఏంటంటే ఊళ్ళోకి ప్రవేశించలేడట. ఊరు అంటే తన రాజ్యం యొక్క అవుట్స్కట్స్లో ఆగిపోయాడు. అక్కడ ఉండి శపథం చేస్తూ అక్కడే చిన్న గుడారం ఏదో వేసుకుని ఉండిపోయేట. ఏమిటి తను చేసుకున్న శపథం అంటే, హరిని గెలిచి కాని కుండినపురంబు శరణని ప్రతిజ్ఞ చేసి తత్సమీపంబున ఉండెను. అంటే ఫ్యూచర్లో కృష్ణుణ్ణి ఓడిస్తేనే, ఓడించిన తరువాతే నేను నా రాజ్యంలోనికి అడుగు పెడతాను అని చెప్పి ప్రతిజ్ఞ చేసి ఆ అవుట్స్కట్స్లోనే ఉండిపోయాడు అంటున్నారు. ఈ రకంగా అయిన తర్వాత రాజీవలోచనుడు హరి రాజసమూహముల గెలిచి రాజసముప్పన్ రాజితయగు తన పురికిని రాజితయగు తన పురికిని రాజానన దెచ్చ బంధురాజిను తింపన్.
ఇందులో రాజా అనే శబ్దాన్ని చాలా ఎక్కువగా పోతన గారు రిపీట్ చేయించారు కదా, అదొక చక్కటి అలంకారం అన్నమాట. రాజీవలోచనుడు హరి రాజసమూహముల గెలిచి రాజసమొప్పన్. రాజీవలోచనుడు పద్మము పద్మాల వంటి కళ్ళు కలిగినటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు రాజసమూహాలనంతటినీ కూడా గెలిచాడు. జరాసంధుడు, దంతవక్త్రుడు, సాళ్వుడు ఇలా మొదలైనటువంటి రాజసమూహాలను అంతమందిని కూడా గెలుచుకుని తన రాజసంతో రాజితయగు తన పురికిని, తన పట్నం ఏమిటి మధురాపట్నానికి, మధురాపట్నం కాదు, తను ఉండేటువంటి ద్వారకాపట్నం, ఆ ద్వారకాపట్నానికి, అది ప్రకాశవంతమైనటువంటి ద్వారకాపట్నానికి రాజాననని తీసుకుని వచ్చాట. రాజానన అంటే రాజు అంటే చంద్రుడు, రాజానన అంటే చంద్రుడు అంటే ముఖము కలిగినటువంటి రుక్మిణీదేవిని తీసుకుని వచ్చాడు. ఆ తీసుకుని వచ్చిన పుట్ట బంధురాజును తింపన్. బంధురాజి, రాజీ అంటే సమూహము అని, బంధురాజి అంటే బంధువుల యొక్క సమూహం. ద్వారకాపట్నంలో ఉండే తన బంధువులంతా కూడా శభాషాహ, ఏం కృష్ణ ఎంత ఘనకార్యం సాధించావయ్యా అని చెప్పి అంతమంది నుతిస్తూ ఉండేటట్లుగా రుక్మిణీదేవిని తన పట్టణానికి తీసుకుని వచ్చాడు అని. రాజీవలోచనుడు హరి రాజసమూహముల గెలిచి రాజసమొప్పన్ రాజితయగు తన పురికిని రాజితయగు తన పురికిని రాజానన దెచ్చ బంధురాజిను తింపన్. దీని తర్వాత రుక్మిణీదేవిని శ్రీకృష్ణ పరమాత్ముడు పెళ్ళాడడం అనేటువంటిది పోతన గారు చెబుతున్నారు. వెళ్ళేసరికట ఆ పట్నం అంతా కూడా చాలా శోభాయమానంగా అలంకరించబడిపోయి ఉంది. ఎందుకంటే ఇంక రుక్మిణీ కృష్ణుల వివాహం ఆ పట్టణంలో ద్వారకాపట్నంలో జరుగుతుంది. అది ఎంత గొప్పగా అలంకరించారు అనేది పోతన గారు మంచి వచనంలో చెబుతున్నారు. అంతన యాదవేంద్రుని నగరంబు సమారబ్ధ వివాహ కృత్యంబును ప్రవర్తమాన గీతవాద్య నృత్యంబును ప్రతిగృహాలంకృత విలసితాశేష నరనారీ వర్గంబును పరిణయ మహోత్సవ సమాహూయమాన మహీపాల గజఘటా గండమండల దాన సలిలధారాసిక్త మార్గంబును ప్రతిద్వార మంగళాచార సంఘటిత ప్రముఖ కదళికా కర్పూర కుంకుమాగరు ధూపదీప పరిపూర్ణ కుంభంబును విభూషిత సకల గృహ వేదికా కవాట గేహళీ స్తంభంబును విచిత్ర కుసుమాంబర రత్నతోరణ విరాజితంబును సముద్ధూత కేతన విభ్రాజితంబును నయ్యుండెను. అయ్యవసరంబున అంటే పట్నాన్ని బాగా ఆ పుర ప్రజలవచ్చు, లేకపోతే అక్కడ తన రాజధానిలో ఉండేటువంటి తన మంత్రులు అవచ్చు, మొత్తం అంత బాగా అలంకరించారట. అలంకరించిన తర్వాత రుక్మిణీదేవిని కృష్ణ పరమాత్ముడు ఆధికారికంగా అక్కడ పెద్ద వైభవోపేతంగా వివాహం చేసుకున్నట్ట. ధ్రువకీర్తిన్ హరి పెండ్లియాడే నిజచేతో హారిణిన్ వైభవ గాంభీర్ మానవైభవ గాంభీర్య విహారిణిన్ నిఖిల సంపత్కారిణిన్ సాధు బాంధవ సత్కారిణి పుణ్యచారిణి మహాదారిద్ర్య సంహారిణిన్ సువిభూషాంబరధారిణిన్ గుణవతీ చూడామణిన్ రుక్మిణిన్. ధ్రువకీర్తిన్ హరి పెండ్లియాడే. ధ్రువకీర్తి అంటే ధ్రువుడు చాలా పోలుస్తారు. ధ్రువుడు ఎలాంటి వాడంటే సుస్థిరంగా ఉండేవాడు. ఎంత ఈ విశ్వం అంతా కదిలిపోతుంటుంది కానీ ధ్రువుడు మాత్రం కదలడనమాట. ఈ విశ్వం అంతా ధ్రువుని చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. అంటే సుస్థిరంగా ఉండేటువంటి కీర్తి కలిగినటువంటి కృష్ణ పరమాత్ముడు వివాహం చేసుకున్నాడు. ఎవళ్ళని వివాహం చేసుకున్నాడు అంటే రుక్మిణీదేవిని కదా. రుక్మిణీదేవి యొక్క విశేషణాన్ని పోతన గారు ఇందులో గుప్పించారన్నమాట. నిజచేతోహారిణిన్ అంటే తన యొక్క హృదయాన్ని గెలుచుకున్నటువంటి, హృదయాన్ని అపహరించినటువంటి రుక్మిణీదేవిని, అంటే శ్రీకృష్ణ పరమాత్మని యొక్క హృదయాన్ని అపహరించుకున్నదన్నమాట, అంటే గెలుచుకున్నది అటువంటి రుక్మిణీదేవిని. మానవైభవ గాంభీర్య విహారిణిన్, మానము మానము చేత ఉండేటువంటి వైభవము ఇంకా గాంభీర్యము ఇలాంటి వాటన్నిటితోటి అన్నిట్లోని విహరిస్తూ ఉండేది. నిఖిల సంపత్కారిణిన్, సమస్తములైనటువంటి సంపదలు కలిగినటువంటి ఆవిడని. సాధుబాంధవ సత్కారిణి, సాధు పుంగవులను బంధువులను అంతమందిని సత్కరిస్తూ ఉండేటువంటి ఆవిడని. ఇంకా పుణ్యచారిణి అంటే పుణ్యమునందే చరిస్తూ ఉంటుంది. ఆవిడ చేసేటువంటి ప్రతి పని కూడా పుణ్యమైనటువంటి పుణ్యప్రదమైనటువంటి కార్యములే ఆచరిస్తూ ఉంటుంది. ఇంకా ఆవిడ ఎలాంటిది అంటే మహాదారిద్ర్య సంహారిణి, అంటే చాలా గొప్పదైనటువంటి చాలా పెద్దదైన లోతైనటువంటి దారిద్ర్యాన్ని పూర్తిగా నాశనం చేసేది. అంటే దారిద్ర్యము అంటే డబ్బు లేకపోవడం, అటువంటి దాన్ని మామూలు డబ్బు లేకపోవడమా, కటిక దారిద్ర్యం. మహాదారిద్ర్యం అంటే ఏమిటి? కటిక పేదరికం అన్నమాట. అంత కటిక పేదరికం ఎవరికైనా ఉన్నా కానీ దాన్ని అంతటినీ సంహరించేస్తుంది. అంటే వాళ్ళని మహాధనవంతులుగా తీర్చిదిద్దగలిగినటువంటిది. ఈ మొక్క ఎందుకు రాశారండి పోతన గారు ఇందులోని అంటే, రుక్మిణీదేవి ఎవరండి? సాక్షాత్తు ఆదిలక్ష్మి. శ్రీకృష్ణ పరమాత్ముడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు. మరి ఆదిలక్ష్మీదేవి కదా ఆవిడ. మరి అలాంటప్పుడు తన యొక్క కటాక్ష వీక్షణం చేతే అవతల వాళ్ళు ఎంత కటిక పేదవాడైనా సరే మల్టీమిలియనీర్ అయిపోతాడనమాట. ఆ విషయాన్ని ఇందులో చెబుతున్నారు. సామా సాధారణమైనటువంటి రాజకుమార్తె అని చెప్పి అనుకోకండి రుక్మిణీదేవిని, ఆవిడ సాక్షాత్తు ఆదిలక్ష్మీదేవి స్మా అనేటువంటి విషయాన్ని మరొక్కసారి పాఠకలోకానికి పోతన గారు గుర్తు చేశారు. మహాదారిద్ర్య సంహారిణిన్ సువిభూషాంబరధారిణిన్ గుణవతీ చూడామణిన్ రుక్మిణిన్.
సువిభూషాంబరధారిణిన్, మంచి భూషములు భూషణములు అలాగే మంచి బట్టలని ధరించినటువంటి ఆవిడ. గుణవతి చూడామణిన్, గుణవ గుణవతి గుణవతులు అంటే చాలా సద్గుణ సంపన్నులై సంపన్నురాలైన సంపన్నురాలైనటువంటి ఆడవాళ్ళు. వాళ్ళంతమందిలోని కూడా మకుటాయమానంగా ఉండేటువంటిది రుక్మిణీదేవి. అటువంటి రుక్మిణీదేవిని శ్రీకృష్ణ పరమాత్ముడు వివాహం చేసుకున్నట్ట. దీని తర్వాత ఆయా వివాహానికి ఎవరెవరు వచ్చారు అనేటువంటిది సూక్ష్మంగా పోతన గారు చెప్పారు. ఇంకా కొంచెం భాగం మాత్రమే ఉంది, చిన్న కొంచెం పార్ట్ అంతే. అది రేపు మనం అది చెప్పి రుక్మిణీ కళ్యాణ కథా ఘట్టాన్ని పూర్తి చేద్దాం. స్వస్తి.